Hello everyone, welcome back our channel. ఈ రోజు టాపిక్ ఏంటి అంటే మనం తెలుగు లెసన్ స్టోరీ అయితే చెప్పుకుందాం. ఈ తెలుగు స్టోరీ అనేది ఫిఫ్త్ క్లాస్ సిబిఎస్ఈ సిలబస్లో వాళ్ళకి వస్తుందన్నమాట. ఈ లెసన్ పేరు వచ్చేసరికి ఏంటి అంటే ఎవరిని హేళన చేయరాదు. లెసన్ నేమ్ ఎవరిని హేళన చేయరాదు. హేళన అంటే ఎగతాళి, పేరడి, వ్యంగ్యము, అనుకరణ అనే అర్థములు ఉన్నప్పటికీ వాడుక భాషలో ఎగతాళి అనే పదం ఎక్కువగా ఉపయోగిస్తాం. మనలో అహంకారం పెరగకూడదు. అహంకారంతో తోటి వారిని తక్కువ చేసి మాట్లాడడం లేదా వ్యవహరించడమే ఎగతాళి చేయడం లేదా హేళన చేయడం అంటారు. ఎదుటి వారిలో ఉన్న మంచినే చూసి వారిని మిత్రులుగా చూడడం వలన మనం కూడా హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతాం. అలా ఉండడం మంచిది అని నై నైతిక విలువను తెలియచేయడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశ్యం. ఒక ఊరి చివర ఒక కొలను ఉండేది. కొలను ఒడ్డున పెద్ద వేప చెట్టు ఉంది. వేప చెట్టు మీద గూళ్ళు కట్టుకొని కాకి, కోయిల, చిలుక కలిసిమెలిసి ఉండేవి. పిచ్చుక తన గూడు మాత్రం ప్రత్యేకంగా కొమ్మ చివర్ల నుండి క్రిందికి వేలాడేలాగా ఆకులతో అందంగా కట్టుకునేది. దాని గూటి లోపల భాగంలో వెలుతురు పడేలా చక్కగా తెలివిగా నిర్మించుకున్న దాని తెలివితేటలు గుర్తించి మిగతా పక్షులు ఆ పిచ్చుకను మెచ్చుకుంటూ ఉండేవి. దాంతో పిచ్చుకలో గర్వం పెరిగింది. తనంత తెలివిగారు గలవారు ఎవరూ లేరని అనుకునేది. అంతేగాక ఎప్పుడూ ఎవరో ఒకరి గురించి హేళన చేయడం లేదా వాళ్ళని అనుకరిస్తూ వెటకారంగా మాట్లాడడం చేసేది. ఇదంతా కాకి, చిలుక, కోకిలకి బాధను కలిగిస్తూ ఉండేది. ఎదుటి వాళ్లను ఎగతాళి చేయడం తప్పు అని ఎన్నిసార్లు చెప్పినా పిచ్చుక ఆ మాటలు వినేది కాదు. పిచ్చుక నేనున్నది ఉన్నట్లు మాట్లాడుతున్నాను, నిజాలే చెబుతున్నాను, ఇందులో తప్పేముంది అని నిర్లక్ష్యంగా జవాబు చెప్పేది. పైగా నా అంత క్రమశిక్షణ పనితీరు మీలో ఒక్కరికి లేదు అనేది అని అనేది. ఒకరోజు కొలనులో ఉన్న తామర పువ్వుల కోసం ఎక్కడి నుండో హంసలు గుంపులుగా ఎగురుకుంటూ వచ్చాయి. అవి అక్కడే చెట్టు మీద స్నేహంగా కలిసిమెలిసి ఉంటున్న చిలుక, కోయిల, కాకి, పిచ్చుకలను చూసి వారి స్నేహాన్ని హంసలన్నీ మెచ్చుకున్నాయి. అంత చక్కని ప్రదేశంలో తాము కూడా వాటితో కలిసి ఉంటామని చెప్పాయి. చిలుక, కోయిల, పిచ్చుక, కాకి సంతోషంగా హంసలను ఆహ్వానించాయి. అందరూ కలిసి విందు భోజనం చేశారు. కోకిల చక్కగా పాడింది. చిలుక ముద్దు ముద్దుగా మాట్లాడింది. కాకి కథ చెప్పింది. పిచ్చుక తన ప్రతిభ చూపించుకోవాలని తాపత్రయంతో హంసలు అందంగా ఉంటాయి, కానీ వాటికి అసలు బుర్ర లేదు. చక్కటి తామర పువ్వులను వదిలి వాటి తూడు తింటాయి. ఇక నడక అయితే నడవకుండా ఇలా గంతులు వేస్తూ ఉంటాయి అని రెండు కాళ్ళతో గెంతుతూ చూపించింది పిచ్చుక. అది చూసి ఒక హంస మృదువుగా ప్రతి వాళ్ళలో మంచిని చూసి నేర్చుకోవడం ఉత్తముల లక్షణం అని చెప్పింది. పిచ్చుక ఆ హంస మాటల్ని పెడచెవిని పెట్టి కనిపించిన ప్రతి పక్షికి హంసలు ఇలా నడుస్తాయి మీకు తెలుసా అని గెంతి చూపించేది. చివరికి పిచ్చుక నడవడం మర్చిపోయి ఇప్పటికీ గెంతుతూనే ఉంది. నీతి: హేళన చేస్తూ ఎదుటివారిని అనుకరించడం వలన వారి సహజ లక్షణం కోల్పోతారు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.